హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడే నిద్రలేచి బయటకు వచ్చేసి ఇంక ఇదిగోండి గచ్చు మీద అయితే కొన్ని నీళ్లు జల్లాను. నీళ్లు జల్లేసి ముగ్గేస్తున్నాను. ఉదయం పూట ముగ్గు అనేది చాలా సింపుల్గానే ఉంటుందిలేండి, ఏదో చిన్న ముగ్గే వేస్తాను. నైట్ ముగ్గు వేయటం అనుకోండి కొంచెం పెద్ద ముగ్గు వేస్తాను, నచ్చిన ముగ్గు వేస్తాను. ఇంకా ఉదయం పూట అయితే ఇలాగ సింపుల్గా ఏదో ఒకటి వేస్తూ ఉంటాను. నా వీడియోలు చూసేవాళ్ళు వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ కొట్టండి. వీడియో ఎలా ఉందని కామెంట్ కూడా పెట్టండి. మీరు పెట్టే కామెంట్ నాకు మంచి మోటివేషన్గా అనిపించిద్ది. నిన్నైతే ఇంట్లో ట్యూబ్ లైట్లు పెట్టించాము. ఆ ట్యూబ్ లైట్లకు కూడా ఒక స్టోరీ ఉంది. నార్మల్గా ఇంట్లో ఉండే లైట్లు అయితే ఎక్కువ వెలుతురు రావట్లేదు. నాకు వీడియోలు తీసుకోవడానికి కూడా వెలుతురు రాక చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా మా ఆయన్ని ట్యూబ్ లైట్లు కానీ ఏదన్నా మంచి లైట్లు పెట్టించమని అడుగుదాం అనుకుంటున్నాను. అంతలోకి ఆయనే పెట్టించాడు. తర్వాత నేనే అడుగుదాం అనుకుంటున్నాను, వీడియోలకు ఇబ్బందిగా ఉంది నువ్వే పెట్టించావంటే. అప్పుడు మా ఆయన ఏమంటున్నాడో తెలుసా? అయ్యో అనవసరంగా పెట్టించానే, అవసరం అనుకున్నట్టయితే పెట్టించేవాడిని కాదే అంటున్నాడు. ఇలా ఉంటుందండి మన పరిస్థితి. అప్పుడు నాకు అనిపించింది అడక్కపోవటం చాలా మంచిదైంది, అడిగినట్టయితే ఎప్పటికీ మంచి లైట్లు పెట్టించేవాళ్ళు కాదని అప్పుడు అనిపించింది. ఎలాగైతేనేమి ఇంట్లోకైతే మంచి ట్యూబ్ లైట్లు వచ్చినాయి, బాగా వెలుతురైతే మాత్రం బాగా వస్తుంది. ఇంక ఇదిగోండి ఈరోజు ముగ్గు అయితే సింపుల్గా ఇలా వేసేసాను. తర్వాత అయితే ఇంకా డాబా మెట్లు అయితే ఊడుస్తున్నాను. ఇంట్లో పని అయిన తర్వాత ఇల్లు ఊడ్చి తుడుచుకుంటాం కదా, అప్పుడు డాబా మెట్లు ఊడ్చి తుడుద్దాం అనుకుంటాను. ఇంకా అప్పటికేమో బాగా ఎండొచ్చిద్ది, ఇంట్లో పని చేసేటప్పటికి సరిపోయిద్ది. ఇంకా తర్వాత ఊడుద్దాంలని వదిలేస్తాను. ఒక్కొక్కసారి ఏమో నార్మల్గా ఊడుస్తూ ఉంటా కానీ ఎంత ఊడ్చినా సరే తుడిచినంత నీట్గా ఉండట్లా. బయట గచ్చు కడిగేటప్పుడేమో కొన్ని వాటర్ పోసి కడుగుదాం అనుకుంటాను. ఆ వాటర్ అన్నీ మళ్ళీ పక్కలకు వచ్చేస్తాయి, కిందకు వచ్చేస్తాయి, మెట్ల కిందకి. మెట్ల కింద ఏమో గోతాలని అవని ఇవని చాలా ఉన్నాయి. ఆ గోతాల కిందకు పోయినాయి అనుకోండి గోతాలు పాడైపోతాయిలని ఎక్కువ వాటర్ పోసి అయితే కడగట్లేదు. అందుకనే ఈరోజైతే ఉదయాన్నే పెట్టుకున్నాను. ఇలాంటి ఎగస్ట్రా పనులు ఏమన్నా ఉన్నాయనుకోండి ఉదయం పూట పెట్టుకుంటాను. ఉదయం పూట అనుకోండి త్వరగా అయితే మనం అప్పుడే కదా పని మొదలు పెట్టేది, అలసిపోయి ఉండము. ఇంక ఇలాంటి ఎగస్ట్రా పనులు అయితే చేస్తూ ఉంటాము. అందుకనే ఎక్కువ శాతం ఏమన్నా బయట ఎగస్ట్రా పనులు ఉంటే నేను ఉదయమే పెట్టుకుంటాను. మెట్లయితే మొత్తం నీట్గా ఊడ్చేసాను. దుమ్మండి, దుమ్ము అనేది మాకు బాగా ఎక్కువగా వచ్చింది. ఎంత ఊడ్చినా సరే నీట్గా ఉండవు. వాటర్ పోసి కడగటము తొడవటము చేస్తేనే కానీ లేకపోతే అసలు మెట్లు అనేవి దుమ్ము దుమ్ముగా కనిపిస్తాయి.
ఇంకా మెట్లు అన్నిటి మీద ఇంక ఇదిగోండి కొన్ని వాటర్ అయితే చల్లాను. మెట్లు మాత్రం జారుతాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పెయింట్ వేయించిన దగ్గర నుంచి ఈ మెట్ల మీద కొన్ని వాటర్ పడ్డా కానీ వర్షం పడ్డప్పుడు డాబా ఎక్కాలన్నా కూడా మెట్లు జారుతున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఒక్కోసారి వర్షం పడేటప్పుడు డాబా మీద బట్టలు ఉంటాయా, వాటి కోసం పరిగెత్తుకుంటా పోయామనుకోండి ఇంకంతే పరిస్థితి, కాళ్ళు ఇరుగుతాయో చేతులు ఇరుగుతాయో ఎలా ఉంటుందో కూడా తెలియదు. అందుకనే ఈ మెట్లుతో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంక ఇదిగోండి మొత్తం అయితే ఇంక నీట్గా బండ్ల తుడిచే కర్ర ఉంది కదా, ఈ కర్ర పెట్టి ఇంక నీట్గా తుడుచుకుంటూ అయితే వచ్చాను. మొత్తం మెట్లన్నీ తుడిచేది వీడియో తీశాను, కాకపోతే క్లిప్ అనేది మిస్ అయింది. అందుకని ఇంకా మెట్లు చూపిస్తున్నాను మొత్తం తుడిచిన తర్వాత. ఇదిగోండి మెట్లు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఇవి 1-2 రోజులేలండి, మళ్ళీ తర్వాత యథామామూలే దుమ్ము దుమ్ముగా ఉండేస్తాయి. ఇంట్లో ట్యూబ్ లైట్లు పెట్టించామన్నాను కదా, చూపిస్తాను చూడండి. ఇదైతే నార్మల్ లైటు. ఈ లైట్ వేస్తే వెలుతురు అనేది బాగా రావట్లేదు, ఏదో కొంచెం ఇంట్లో లైటింగ్ ఉంది అన్నట్టుగానే వస్తుంది కానీ బాగా లైటింగ్ అయితే రావట్లేదు. ఇప్పుడైతే ట్యూబ్ లైట్ వేసి చూపిస్తాను. ఇదిగోండి ట్యూబ్ లైట్ వేసి నాకు చూడండి ఎంత కాంతి వచ్చిందో. ట్యూబ్ లైట్ అదిగోండి. వీడియో తీయబోతుంటే ట్యూబ్ లైట్ అనేది అంత క్లియర్గా కనిపించట్లా, బాగా లైటింగ్గా కనిపిస్తుంది. అందుకనే ఇంకా వీడియో అయితే తీయలేదు. ట్యూబ్ లైట్ వేసిన తర్వాత మాత్రం ఇంట్లో లైటింగ్ ఫోకస్ అనేది చాలా బాగుంది. రోజు నా వీడియోలు చూసేవాళ్ళు రోజు వీడియోలకి ఈరోజు వీడియోకి ఏదన్నా తేడా ఉందేమో, వీడియో క్లారిటీ ఏదన్నా తేడా కనిపిస్తుందేమో మీకు మీరు చూడండి, చూసి కామెంట్ పెట్టండి నాకు. మొన్న డీమార్ట్కి వెళ్ళాంగా, డీమార్ట్కి వెళ్ళినప్పుడు కూల్ డ్రింక్ డబ్బా ఒకటి తీసుకొచ్చాను ఆఫర్లోనంట, 73 రూపీస్. మనకి ఇక్కడైతే 100కి పెచ్చే ఉంటుంది, అందుకని ఒక బాటిల్ అయితే తీసుకొచ్చాను. మరిన్ని తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టినా సరే పిల్లలు రోజు తాగుతారండి. ఎప్పుడో ఒకసారి తాగితే ఇబ్బంది లేదు, 4-5 తెచ్చుకొనైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇంకా నవీన్ ఇంటి దగ్గర ఉన్నాడంటే ప్రతిరోజు ఇంకా అదే పనిగా తాగుతూ ఉంటాడు. కూల్ డ్రింక్ అనేవి మన హెల్త్కి అంత మంచిది కాదు కదా, అందుకని ఒక బాటిలే తీసుకొచ్చాను. చాక్లెట్ కూడా ఒక్కటే తీసుకొచ్చాను, ఇది 70 రూపీసు. ఇంకా చాక్లెట్ కూడా అయిపోయింది. పిల్లలు తినేసి మాత్రం ఇంకా ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు, తర్వాత తీసి మనం సర్దుకోవాలి. ఇంకా అవన్నీ తీసి అయితే సర్దేశాను. నైట్ అయితే పెరుగు చాలా మిగిలింది, ఇంకా అది తీసి ఇంక ఇదిగోండి గిన్నెలో పెట్టేసి కడగాల్సిన అంట్లన్నీ అయితే టబ్బుకేసి ఉంచాను. వంట పని అయిపోయిన తర్వాత ఇంకా అంట్ల పని అయితే మొదలు పెట్టాలి. ఇప్పుడు ప్రస్తుతానికైతే వంట చేయాలి. నవీన్కి స్నానానికి వేడి నీళ్ళు తీసుకొద్దామని వెళ్ళాను. కాకపోతే ముందు అసలు ఉదయాన్నే వేడి నీళ్ళు తాగటానికి పెడదామని చెప్పేసి ఇంక ఇదిగోండి తాగటానికైతే వేడి నీళ్ళు పెట్టాను. ఇంకో పొయ్యి మీద అయితేనేమో ఇంకా అన్నం అయితే పెట్టేశాను. ఈరోజు ఉదయాన్నే వేడి నీళ్ళు ఎందుకు తాగాలనుకుంటున్నానంటే నైటు ఎల్లిపాయ కారం వేసుకొని అన్నం తిన్నాను. ఇంకా కారంతో అన్నం తింటే మన పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పండి, మామూలుగా ఉండదు కదా. పచ్చళ్ళు కారాలు నాలాగా ఎవరు తినరేమోనండి, అంత ఎక్కువ తింటాను, అంత ఎక్కువ ఇష్టం నాకు. అందుకని అప్పుడప్పుడు చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వాటన్నిటి నుంచి బయటపడటానికి ఇలా వేడి నీళ్ళు తాగటాలు, ఇలా చిట్కాలు ఫాలో అవుతూ ఉంటాను. కానీ పచ్చళ్ళు తినకుండా మాత్రం అస్సలు ఉండను.
మజ్జిగలు పెరుగులు కూడా చాలా తక్కువ తీసుకుంటాను, అందుకని ఎక్కువ శాతం ఇలా వాటర్ తాగుతూ ఉంటాను. ఇంకా అప్పుడప్పుడు కొబ్బరి నీళ్ళు అవి తాగటం అలా చేస్తూ ఉంటాను. ఇంకా వేడి నీళ్ళు తాగేసి పని అయితే మొదలుపెట్టాను. ఇంకా నవీన్ స్కూల్కి వెళ్ళాలి కదా, వాడి కోసం అయితే వంట చేయాలి కదా. అన్నం అయితే ఉడుకుతుంది. ఇంక ఈరోజు టిఫిన్ అయితే పిండేం లేదు, రేపు సండే. సండే అంటే ఎలాగో చపాతీ కానీ పూరీ కానీ ఉండిద్ది. ఇంకా అందుకోసమే ఒక్క రోజుకే ఇంకా పప్పు నానేయటం ఎందుకని నానేయలేదు. మొన్న సరుకుల్లో సేమ్యాలు బొంబాయి రవ్వ తెప్పించాను. సేమ్యాలు అంటే ఎప్పుడు ఉంటాయి ఇంట్లో, ఎప్పుడైనా సేమ్యా పాయసం చేసుకోవడానికి కానీ సేమ్యా ఉప్మా కానీ అప్పుడప్పుడు చేస్తుంటా కదా. సేమ్యాలు అయితే ఎప్పుడు తెప్పిస్తాను. బొంబాయి రవ్వ తెప్పించాను ఈసారి ఒక హాఫ్ కేజీ. రవ్వ ఉప్మా అయితే మేము అసలు తినము, మేమన్నా అంత మాత్రంగా తింటాం కానీ నవీన్ అయితే అస్సలు తినడు. ఈరోజు నవీన్తో గొడవ ఎలా ఉంటుందో చెప్పలేము, తింటాడో తినకుండా వెళ్తాడో. ఇంకా ఉప్మా తినకపోతే ఇంకా అన్నమే తిని వెళ్తాడులే అని చెప్పేసి కొంచెం అన్నం అయితే ఎక్కువే వండుతున్నాను. అందుకనే కూర కూడా ఇంక ఇవాళ వాడికి ఇష్టమైన కూరే చేస్తున్నాను. ఇదిగోండి బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను. 2 బంగాళదుంపలు ఉన్నాయి. నవీన్ కోసం బంగాళదుంప ఫ్రై చేసి ఇంకా మా కోసం అయితే వేరే కూర ఏదో ఒకటి చేయాలి. ఉప్మాకైతే ఉల్లిపాయలు కట్ చేశాను కదా, ఇంకా బాండీలో వేసి ఫ్రై చేసేసి వాటర్ పోసి ఇంకా అదిగోండి ఒక పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంకా రెండో పొయ్యి మీద కూర చేద్దాంలని బంగాళదుంపలు అయితే కట్ చేస్తున్నాను. 2 బంగాళదుంపలే కదా, ఇంకా అందుకని నార్మల్గానే కట్ చేస్తున్నాను. కట్ చేసిన ముక్కలు నీళ్ళల్లో వేయటం ఇంకా అలాగైతే చేయట్లేదు. మరిన్ని అనుకోండి వాటర్లో వేసుకోవాలి. 1-2 బంగాళదుంపలు అయితే నార్మల్గా ఇలా కట్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇంక ఇదిగోండి ఉప్మాకైతే ఎసురు కాకినాయి. ఇంక ఇప్పుడు రవ్వ పోస్తున్నాను. ఉప్మాలో ఎక్కువ కూడా ఏమీ వేయలేదు, ఓన్లీ ఉల్లిపాయ వేసాను. ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి తర్వాత ఉల్లిపాయ వేసి, ఉల్లిపాయ మాత్రం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకున్నాను. అలా వేయించుకుంటేనే ఉప్మా టేస్ట్ అనేది బాగుంటుంది, మంచి సువాసనగా ఉంటుంది. కొంచెం కరివేపాకు వేసి ఉప్పు వేసి ఇంకా తర్వాత ఇదిగోండి రవ్వ అయితే వేస్తున్నాను. గ్లాసు రవ్వకైతే 2 గ్లాసుల నీళ్ళు అయితే పోసాను. ఇంక ఇలా చేసామనుకోండి కొంచెం గట్టిగా ఉంటుంది ఉప్మా. మనం లూజు లూజుగా చేసుకోవాలనుకోండి ఒక గ్లాస్కి 3 గ్లాసులు నీళ్ళు, 4 గ్లాసులు నీళ్ళు పోసుకుంటే ఉప్మా అనేది కొంచెం లూజు లూజుగా ఉంటుంది. కానీ నాకు లూజు లూజుగా ఉప్మా చేసుకొని వేడి వేడిగా పంచదార వేసుకొని తినటమే చాలా ఇష్టం. ఇలా గట్టిగా చేసుకోవటం ఆరిపోయిన తర్వాత తింటే నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. కానీ ఇంక ఇప్పుడు నవీన్ స్కూల్కి వెళ్ళాలి, మా ఆయన కూడా చేనుకి వెళ్ళాలి కాబట్టి ఇంకా ఇప్పుడైతే చేశాను. కానీ వేడివేడిగా తినే టైం అయితే నాకైతే లేదు. మాకు కూడా ఒకేసారి కూర ఇప్పుడే చేస్తున్నాను. మా కోసం అయితే వంకాయ చేస్తున్నాను. వంకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను, ఎల్లిపాయ కారం వేసి ఫ్రై చేద్దాంలే అనుకున్నాను. కాకపోతే పెరుగు మిగిలింది కదా, ఇంకా పెరుగు ఎక్కువ ఉంది కదా అని పెరుగు వేసి వంకాయ కూర అయితే చేస్తున్నాను. అప్పుడప్పుడు పెరుగేసి వంకాయ కూర కూడా చేస్తాను. వంకాయ టమాటా చేస్తాను, వంకాయ ఫ్రై చేస్తాను, ఇంకా వంకాయతో చాలా రకాలు చేస్తాను. ఎన్ని రకాలు చేసినా సింపుల్గా అయిపోయే కూరలు చేస్తాను.
ఎక్కువ పెద్ద ప్రాసెస్ ఉన్న కూరలు అయితే ఎప్పుడో ఒకసారి చేస్తా, కానీ ఎక్కువైతే పెద్ద ప్రాసెస్ పెట్టుకొని కూరలు అయితే మాత్రం చెయ్యను. బంగాళదుంప అయితే ఫ్రై అయింది. ఇంకా కూరకు సరిపడా కారం అయితే వేశాను. ఇంకా ఒక పని తర్వాత ఒక పని, పొయ్యిలు ఖాళీ లేకుండా ఇంక ఇలా పని చేస్తూ ఉంటేనే మనకి పిల్లలకి లంచ్ బాక్సులు అందించడానికి కానీ మన పనులు కావటానికి కానీ ఇలా చేస్తూ ఉంటేనే. వంకాయ కూర పెరిగేసి నేను ఎలా చేస్తానంటే, మామూలుగా వంకాయలు మనం తిరగమాత వేసుకుంటాం కదా ఆయిల్ వేసుకొని, తర్వాత ఇంకా కూరకు సరిపడా ఉప్పు పసుపు వేసి కాసేపు మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత ఇంకా ముక్కలు మెత్తగా అయినాయి అనుకోండి వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ముక్కలు మెత్తగా అవ్వలేదు అడుగు మాడుతుంది అనుకున్నప్పుడు కొంచెం వాటర్ పోసుకొని, ఒక చుక్క వాటర్ పోసుకొని ఇంకా బాగా మగ్గబెట్టుకొని కూరకు సరిపడా కారం వేసుకోవాలి. తర్వాత గ్యాస్ ఆపేసుకొని మన కూరకు సరిపడా పెరుగు వేసుకుంటే సరిపోయిద్ది. ఇంక ఇదిగోండి కూర అయితే ఉడికింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ నేనైతే పెరుగేసాను. పెరుగు వేసి కాసేపు కలిపేసి ఇంకా పక్కన పెట్టేస్తే సరిపోయిద్ది. ఇంక ఇందులో ఎటువంటి మసాలాలు ఏమీ వేయను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ పాతకాలం నాటి కూరలండి. పాతకాలం నాటి కూరలైనా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిది. ఎండాకాలం కదా, పెరుగు వేసుకొని కూర చేసుకున్నాం అనుకోండి పొట్టలో చల్లగా హాయిగా ఉంటుంది. నాలాగా పచ్చళ్ళ కారాలు ఎక్కువ తినే వాళ్ళకి ఇలాంటి కూరలు అయితే మాత్రం బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. వంట పని అయితే అయిపోయింది. నవీన్ అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంక ఇప్పుడు అంట్లు కడగాలి కదా. ఇంక ఇదిగోండి ఈ డబ్బా అయితే చక్రాలు వండాను కదా, అవి అయితే అయిపోయినాయి. చక్రాలంటే మామూలు చక్రాలు కాదు, లావు చక్రాలు చుట్టి వండాను కదా, అవి అయితే అయిపోయినాయి. మా అమ్మాయికి హాస్టల్కి పంపించాను కదా, ఇంట్లోకి చాలా తక్కువే ఉంచాను, అయిపోయినాయి. నవీన్కేమో నార్మల్ చక్రాలు లావు చక్రాలు వండాను. ఇంకా డబ్బా అయిపోయింది, ఖాళీ అయింది కదా అని ఇంకా అంట్లు కడిగేటప్పుడు అయితే ఇంకా డబ్బా కూడా వేశాను. ఏ డబ్బాలు ఖాళీ అయితే ఆ డబ్బాలు అంట్లో వేసి కడిగేస్తూ ఉంటాను. మనం ఏయోటి పోసి వాడుకుంటూ ఉంటాం కదా, ఆ ఖాళీ అయిన డబ్బాలన్నీ ఇంకా ఇలా ఎప్పటికప్పుడు కడిగేస్తాను. ఈరోజు బట్టలు కూడా దిండు గలీబులు ఉతుకుతున్నాను. ఇలా రోజుకు ఒక పని చేస్తూ ఉంటాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.